వైట్ బ్లాస్టర్, వైట్ బ్లాస్టర్, మన ఛానల్కు వైట్ కార్లు క్యూ కట్టాలి. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడో ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏదన్నా టీలు టిఫిన్ లేయా? మనం కూడా టీ తాగినాం, ఇంకా టిఫిన్ చేయలే. బట్ పోతే సాయిపన్న ఏ సంగతి, బ్లాక్ బాస్టర్ అయిపోయింది, వైట్ బ్లాస్టర్ అంటుర్రా. బ్లాక్ బాస్టర్ బ్లాక్ బాస్టర్ పాట పాడితే అన్ని బ్లాక్ కార్లే అవుతున్నాయి. అందుకే కొంచెం వైట్ బ్లాస్టర్ పాడితే వైట్ కార్ కూడా వస్తాయి కదా. ఆ వీడియోలోకి పోదాం, లేట్ చేయకుండా. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి మనకు TATA MANZA QUADRAJET model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, AC, gas fill చేసుకోవాలి. Total company paint, only front to back bumper ఒకటి స్క్రాచెస్ వల్ల రీపెయింట్ చేయించామంటున్నారు. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ 95%, బ్యాక్ వచ్చేసి 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా? 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,80,000 జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. దీని ప్రైస్ 170 అన్నారు, 150 అన్నారు. మనం ఒకటే చెప్పినాం, 1,35,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. సెకండ్ ఓనర్ కార్ అయితే ఇది టోటల్ గుడ్ కండిషన్. హైదరాబాద్ ECIL నుండి పెట్టిరు, కాప్రా అంట. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సెల్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ఎనీ కార్, ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు కారు కొనే వరకు మీ 1000 రూపీస్ వ్యాలిడ్గానే ఉంటాయి. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు ఫోన్పే గూగుల్ పేలో కంగ్రాచులేషన్ పెడతాం. మీ నెంబర్ కూడా సోల్డ్ అవుట్ అని ఫీడ్ చేసుకుంటాం. బట్ అది కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, 8247501777 పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. కార్ అయితే ఇది. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck, have nice day, good morning. రైట్ అన్న.
TATA MANZA QUADRAJET model 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, new buttons అంటున్నారు. ఏసీ గ్యాస్ ఫిల్ చేసుకోవాలి. Total company paint, 1-2 piece touch-ups అయినాయి స్క్రాచెస్ వల్ల. 100% నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. ఫ్రంట్ న్యూ గ్లాస్ వేసిర్రు డల్ అవ్వడం వల్ల. ఓకేనా? ఫ్రంట్ న్యూ టైర్స్ అంటే 95% టైర్స్ ఉన్నాయి. బ్యాక్ 50-60% టైర్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. 2011, 2026 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. 1,80,000 కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. కార్ అయితే original body, original engine, excellent condition ఉంది. ఓకేనా? బట్ పోతే దీని రీడింగ్ కూడా ఎటువంటి ట్యాంపరింగ్ లేదు, ఒరిజినల్ రీడింగ్ అంటున్నారు. సెకండ్ ఓనర్ కారు అయితే గుడ్ కండిషన్లో ఉందంటున్నారు. దీని ప్రైస్ వచ్చేసి 170 అన్నారు, 150 అన్నారు. మనమైతే 1,35,000 పెడతాం. దాంట్లో కూడా తగ్గింపు ఇవ్వాలన్నాం, ఓకే అన్నారు. 1,35,000లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కారు దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే 1000 రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number 8247501777 number pics పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మ్యాక్సిమం మన ఛానల్లో లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below 50,000, below 1 lakh, below 1.5 lakh, below 2-3 lakhs కార్లకి first preference ఇస్తాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందడమే Saif Cars World లక్ష్యం. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు అప్లోడింగ్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇంకేం కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck. ఏమన్నా nice day. Good morning, good morning, good.